మలయాళం ఇండస్ట్రీలో జస్టిస్ హేమా కమిటీ ఇచ్చిన నివేదిక తీవ్ర దుమారం రేపుతుంది. సినీ పరిశ్రమలోని చాలా మంది మహిళలు లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని జస్టిస్ హేమా కమిటీ వెల్లడించింది. అనంతరం పలువురు నటీనటులు గతంలో తమను కొందరు దర్శకులు, నటులు లైంగిక దాడికి పాల్పడ్డారంటూ ఆరోపణలు చేశారు. తాజాగా జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదికపై కీలక వ్యాఖ్యలు చేశారు సీనియర్ నటి ఊర్వశి. నివేదికలో వెల్లడించిన విషయాలు చదివి తాను షాక్ అయ్యానని అన్నారు. ఇలాంటి పరిస్థితులు కేవలం మలయాళ చిత్ర పరిశ్రమలోనే కాకుండా అన్ని ఇండస్ట్రీలోనూ ఉన్నాయన్నారు. మహిళల రక్షణ కోసం ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే బాధితులకు తాము ఎప్పటికీ మద్దతు ఇస్తామని అన్నారు. మహిళల పట్ల ఇలాంటి చర్యలకు పాల్పడిన వారికి శిక్షలు పడాలని ఊర్వశి కోరుకున్నారు. ఊర్వశి మాట్లాడుతూ జస్టిస్ హేమా కమిటీ రిపోర్టు గురించి విని షాక్ అయ్యాను. నాలాంటి ఎంతో మంది మహిళలు జీవనోపాధి కోసం ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు. ఇలాంటి వారి మధ్య పనిచేస్తున్నామని తెలిసి భయమేస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోలేదు. ఆ రోజుల్లో నేను స్టార్ హీరోయిన్ గా కొనసాగిన, అలాగే నా తల్లిదండ్రులు సైతం ప్రతి క్షణం నాకు సంబంధించిన విషయాలను చెక్ చేస్తూ ఉండేవారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టే అమ్మాయిలు ఇలాంటి లైంగిక వేధింపులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక్కడే కాదు, అన్ని ఇండస్ట్రీలోనూ ఇది జరుగుతుంది. నటీనటులు కలిసి పనిచేసేటప్పుడు మంచి సినిమాలను తెరకెక్కించగలుగుతాం. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ రిపీట్ కాకూడదు. ప్రభుత్వం వెంటనే ఈ సమస్యలపై స్పందించి మహిళలకు రక్షణ కల్పించి అందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె అన్నారు. ఊర్వశి ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా ఎన్నో చిత్రాల్లో నటించి అలరించింది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషలోనూ అనేక సినిమాల్లో నటించి మెప్పించింది. ఆ తర్వాత సహాయ పాత్రల్లోనూ నటించింది. ప్రస్తుతం సౌత్ సినిమాలో చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది ఊర్వశి. మలయాళం ఇండస్ట్రీలో జస్టిస్ హేమా కమిటీ ఇచ్చిన నివేదిక తీవ్ర దుమారం రేపుతుంది. సినీ పరిశ్రమలోని చాలా మంది మహిళలు లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని జస్టిస్ హేమా కమిటీ వెల్లడించింది. అనంతరం పలువురు నటీనటులు గతంలో తమను కొందరు దర్శకులు, నటులు లైంగిక దాడికి పాల్పడ్డారంటూ ఆరోపణలు చేశారు. తాజాగా జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదికపై కీలక వ్యాఖ్యలు చేశారు సీనియర్ నటి ఊర్వశి. నివేదికలో వెల్లడించిన విషయాలు చదివి తాను షాక్ అయ్యానని అన్నారు. ఇలాంటి పరిస్థితులు కేవలం మలయాళ చిత్ర పరిశ్రమలోనే కాకుండా అన్ని ఇండస్ట్రీలోనూ ఉన్నాయన్నారు. మహిళల రక్షణ కోసం ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే బాధితులకు తాము ఎప్పటికీ మద్దతు ఇస్తామని అన్నారు. మహిళల పట్ల ఇలాంటి చర్యలకు పాల్పడిన వారికి శిక్షలు పడాలని ఊర్వశి కోరుకున్నారు. ఊర్వశి మాట్లాడుతూ జస్టిస్ హేమా కమిటీ రిపోర్టు గురించి విని షాక్ అయ్యాను. నాలాంటి ఎంతో మంది మహిళలు జీవనోపాధి కోసం ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు. ఇలాంటి వారి మధ్య పనిచేస్తున్నామని తెలిసి భయమేస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోలేదు. ఆ రోజుల్లో నేను స్టార్ హీరోయిన్ గా కొనసాగిన, అలాగే నా తల్లిదండ్రులు సైతం ప్రతి క్షణం నాకు సంబంధించిన విషయాలను చెక్ చేస్తూ ఉండేవారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టే అమ్మాయిలు ఇలాంటి లైంగిక వేధింపులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక్కడే కాదు, అన్ని ఇండస్ట్రీలోనూ ఇది జరుగుతుంది. నటీనటులు కలిసి పనిచేసేటప్పుడు మంచి సినిమాలను తెరకెక్కించగలుగుతాం. ఇలాంటి పరిస్థితులు మళ్లీ రిపీట్ కాకూడదు. ప్రభుత్వం వెంటనే ఈ సమస్యలపై స్పందించి మహిళలకు రక్షణ కల్పించి అందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె అన్నారు. ఊర్వశి ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా ఎన్నో చిత్రాల్లో నటించి అలరించింది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషలోనూ అనేక సినిమాల్లో నటించి మెప్పించింది. ఆ తర్వాత సహాయ పాత్రల్లోనూ నటించింది. ప్రస్తుతం సౌత్ సినిమాలో చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది ఊర్వశి. మలయాళం ఇండస్ట్రీలో జస్టిస్ హేమా కమిటీ ఇచ్చిన నివేదిక తీవ్ర దుమారం రేపుతుంది. సినీ పరిశ్రమలోని చాలా మంది మహిళలు లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని జస్టిస్ హేమా కమిటీ వెల్లడించింది. అనంతరం పలువురు నటీనటులు గతంలో తమను కొందరు దర్శకులు, నటులు లైంగిక దాడికి పాల్పడ్డారంటూ ఆరోపణలు చేశారు. తాజాగా జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదికపై కీలక వ్యాఖ్యలు చేశారు సీనియర్ నటి ఊర్వశి. నివేదికలో వెల్లడించిన విషయాలు చదివి తాను షాక్ అయ్యానని అన్నారు. ఇలాంటి పరిస్థితులు కేవలం మలయాళీ చిత్ర పరిశ్రమలోనే కాకుండా అన్ని ఇండస్ట్రీలోనూ ఉన్నాయన్నారు. మహిళల రక్షణ కోసం ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే బాధితులకు తాము ఎప్పటికీ మద్దతు ఇస్తామని అన్నారు. మహిళల పట్ల ఇలాంటి చర్యలకు పాల్పడిన వారికి శిక్షలు పడాలని ఊర్వశి కోరుకున్నారు. ఊర్వశి మాట్లాడుతూ జస్టిస్ హేమా కమిటీ రిపోర్టు గురించి విని షాక్ అయ్యాను. నాలాంటి ఎంతో మంది మహిళలు జీవనోపాధి కోసం ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు. ఇలాంటి వారి మధ్య పనిచేస్తున్నామని తెలిసి భయమేస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోలేదు. ఆ రోజుల్లో నేను స్టార్ హీరోయిన్ గా కొనసాగిన అలాగే నా తల్లిదండ్రులు సైతం ప్రతి క్షణం నాకు సంబంధించిన విషయాలను చెక్ చేస్తూ ఉండేవారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టే అమ్మాయిలు ఇలాంటి లైంగిక వేధింపులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక్కడే కాదు, అన్ని ఇండస్ట్రీలోనూ ఇది జరుగుతుంది. నటీనటులు కలిసి పనిచేసేటప్పుడు మంచి సినిమాలను తెరకెక్కించగలుగుతాం. ఇలాంటి పరిస్థితులు మళ్లీ రిపీట్ కాకూడదు. ప్రభుత్వం వెంటనే ఈ సమస్యలపై స్పందించి మహిళలకు రక్షణ కల్పించి అందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె అన్నారు. ఊర్వశి ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా ఎన్నో చిత్రాల్లో నటించి అలరించింది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషలోనూ అనేక సినిమాల్లో నటించి మెప్పించింది. ఆ తర్వాత సహాయ పాత్రల్లోనూ నటించింది. ప్రస్తుతం సౌత్ సినిమాలో చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది ఊర్వశి. మలయాళం ఇండస్ట్రీలో జస్టిస్ హేమా కమిటీ ఇచ్చిన నివేదిక తీవ్ర దుమారం రేపుతుంది. సినీ పరిశ్రమలోని చాలా మంది మహిళలు లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని జస్టిస్ హేమా కమిటీ వెల్లడించింది. అనంతరం పలువురు నటీనటులు గతంలో తమను కొందరు దర్శకులు, నటులు లైంగిక దాడికి పాల్పడ్డారంటూ ఆరోపణలు చేశారు. తాజాగా జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదికపై కీలక వ్యాఖ్యలు చేశారు సీనియర్ నటి ఊర్వశి.
నివేదికలో వెల్లడించిన విషయాలు చదివి తాను షాక్ అయ్యానని అన్నారు. ఇలాంటి పరిస్థితులు కేవలం మలయాళ చిత్ర పరిశ్రమలోనే కాకుండా అన్ని ఇండస్ట్రీలోనూ ఉన్నాయన్నారు. మహిళల రక్షణ కోసం ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే బాధితులకు తాము ఎప్పటికీ మద్దతు ఇస్తామని అన్నారు. మహిళల పట్ల ఇలాంటి చర్యలకు పాల్పడిన వారికి శిక్షలు పడాలని ఊర్వశి కోరుకున్నారు. ఊర్వశి మాట్లాడుతూ జస్టిస్ హేమా కమిటీ రిపోర్టు గురించి విని షాక్ అయ్యాను. నాలాంటి ఎంతో మంది మహిళలు జీవనోపాధి కోసం ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు. ఇలాంటి వారి మధ్య పనిచేస్తున్నామని తెలిసి భయమేస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఎదురుకాలేదు. ఆ రోజుల్లో నేను స్టార్ హీరోయిన్ గా కొనసాగిన, అలాగే నా తల్లిదండ్రులు సైతం ప్రతి క్షణం నాకు సంబంధించిన విషయాలను చెక్ చేస్తూ ఉండేవారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టే అమ్మాయిలు ఇలాంటి లైంగిక వేధింపులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక్కడే కాదు, అన్ని ఇండస్ట్రీలోనూ ఇది జరుగుతుంది. నటీనటులు కలిసి పనిచేసేటప్పుడు మంచి సినిమాలను తెరకెక్కించగలుగుతాం. ఇలాంటి పరిస్థితులు మళ్లీ రిపీట్ కాకూడదు. ప్రభుత్వం వెంటనే ఈ సమస్యలపై స్పందించి మహిళలకు రక్షణ కల్పించి అందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె అన్నారు. ఊర్వశి ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా ఎన్నో చిత్రాల్లో నటించి అలరించింది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషలోనూ అనేక సినిమాల్లో నటించి మెప్పించింది. ఆ తర్వాత సహాయ పాత్రల్లోనూ నటించింది. ప్రస్తుతం సౌత్ సినిమాలో చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది ఊర్వశి. మలయాళం ఇండస్ట్రీలో జస్టిస్ హేమా కమిటీ ఇచ్చిన నివేదిక తీవ్ర దుమారం రేపుతుంది. సినీ పరిశ్రమలోని చాలా మంది మహిళలు లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని జస్టిస్ హేమా కమిటీ వెల్లడించింది. అనంతరం పలువురు నటీనటులు గతంలో తమను కొందరు దర్శకులు, నటులు లైంగిక దాడికి పాల్పడ్డారంటూ ఆరోపణలు చేశారు. తాజాగా జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదికపై కీలక వ్యాఖ్యలు చేశారు సీనియర్ నటి ఊర్వశి. నివేదికలో వెల్లడించిన విషయాలు చదివి తాను షాక్ అయ్యానని అన్నారు. ఇలాంటి పరిస్థితులు కేవలం మలయాళ చిత్ర పరిశ్రమలోనే కాకుండా అన్ని ఇండస్ట్రీలోనూ ఉన్నాయన్నారు. మహిళల రక్షణ కోసం ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే బాధితులకు తాము ఎప్పటికీ మద్దతు ఇస్తామని అన్నారు. మహిళల పట్ల ఇలాంటి చర్యలకు పాల్పడిన వారికి శిక్షలు పడాలని ఊర్వశి కోరుకున్నారు. ఊర్వశి మాట్లాడుతూ జస్టిస్ హేమా కమిటీ రిపోర్టు గురించి విని షాక్ అయ్యాను. నాలాంటి ఎంతో మంది మహిళలు జీవనోపాధి కోసం ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు. ఇలాంటి వారి మధ్య పనిచేస్తున్నామని తెలిసి భయమేస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఎదురుకాలేదు. ఆ రోజుల్లో నేను స్టార్ హీరోయిన్ గా కొనసాగిన, అలాగే నా తల్లిదండ్రులు సైతం ప్రతి క్షణం నాకు సంబంధించిన విషయాలను చెక్ చేస్తూ ఉండేవారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టే అమ్మాయిలు ఇలాంటి లైంగిక వేధింపులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక్కడే కాదు, అన్ని ఇండస్ట్రీలోనూ ఇది జరుగుతుంది. నటీనటులు కలిసి పనిచేసేటప్పుడు మంచి సినిమాలను తెరకెక్కించగలుగుతాం. ఇలాంటి పరిస్థితులు మళ్లీ రిపీట్ కాకూడదు. ప్రభుత్వం వెంటనే ఈ సమస్యలపై స్పందించి మహిళలకు రక్షణ కల్పించి అందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె అన్నారు. ఊర్వశి ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఎన్నో చిత్రాల్లో నటించి అలరించింది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషల్లోనూ అనేక సినిమాల్లో నటించి మెప్పించింది. ఆ తర్వాత సహాయ పాత్రల్లోనూ నటించింది. ప్రస్తుతం సౌత్ సినిమాలు చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది ఊర్వశి. మలయాళం ఇండస్ట్రీలో జస్టిస్ హేమా కమిటీ ఇచ్చిన నివేదిక తీవ్ర దుమారం రేపుతుంది. సినీ పరిశ్రమలోని చాలా మంది మహిళలు లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని జస్టిస్ హేమా కమిటీ వెల్లడించింది. అనంతరం పలువురు నటీనటులు గతంలో తమను కొందరు దర్శకులు, నటులు లైంగిక దాడికి పాల్పడ్డారంటూ ఆరోపణలు చేశారు. తాజాగా జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదికపై కీలక వ్యాఖ్యలు చేశారు సీనియర్ నటి ఊర్వశి. నివేదికలో వెల్లడించిన విషయాలు చదివి తాను షాకయ్యానని అన్నారు. ఇలాంటి పరిస్థితులు కేవలం మలయాళీ చిత్ర పరిశ్రమలోనే కాకుండా అన్ని ఇండస్ట్రీలోనూ ఉన్నాయన్నారు. మహిళల రక్షణ కోసం ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే బాధితులకు తాము ఎప్పటికీ మద్దతు ఇస్తామని అన్నారు. మహిళల పట్ల ఇలాంటి చర్యలకు పాల్పడిన వారికి శిక్షలు పడాలని ఊర్వశి కోరుకున్నారు. ఊర్వశి మాట్లాడుతూ జస్టిస్ హేమా కమిటీ రిపోర్టు గురించి విని షాకయ్యాను. నాలాంటి ఎంతో మంది మహిళలు జీవనోపాధి కోసం ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు. ఇలాంటి వారి మధ్య పనిచేస్తున్నామని తెలిసి భయమేస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఎదురుకాలేదు. ఆ రోజుల్లో నేను స్టార్ హీరోయిన్గా కొనసాగినా అలాగే నా తల్లిదండ్రులు సైతం ప్రతి క్షణం నాకు సంబంధించిన విషయాలను చెక్ చేస్తూ ఉండేవారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టే అమ్మాయిలు ఇలాంటి లైంగిక వేధింపులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక్కడే కాదు, అన్ని ఇండస్ట్రీలోనూ ఇది జరుగుతుంది. నటీనటులు కలిసి పనిచేసేటప్పుడు మంచి సినిమాలను తెరకెక్కించగలుగుతాం. ఇలాంటి పరిస్థితులు మళ్లీ రిపీట్ కాకూడదు. ప్రభుత్వం వెంటనే ఈ సమస్యలపై స్పందించి మహిళలకు రక్షణ కల్పించి అందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె అన్నారు. ఊర్వశి ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఎన్నో చిత్రాల్లో నటించి అలరించింది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషల్లోనూ అనేక సినిమాల్లో నటించి మెప్పించింది. ఆ తర్వాత సహాయ పాత్రల్లోనూ నటించింది. ప్రస్తుతం సౌత్ సినిమాలు చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది ఊర్వశి.